Hi friends, welcome to Indira. Night అయితే దిండికి రీచ్ అయిపోయింది. రీచ్ అయిన తర్వాత ఫ్రెష్ అప్ అయిపోయి డిన్నర్ చేసేసి అందరూ జల్దీ పడుకున్నారు. ఎర్లీ మార్నింగ్ లెగిసిపోయి రెడీ అయిపోయారండి. రెడీ అయిపోయిన తర్వాత బ్రేక్ఫాస్ట్ అయిపోయింది. బ్రేక్ఫాస్ట్ అవగానే పక్కనే ఉన్న గోదావరి దగ్గరికి వచ్చేసాము బోటింగ్ చేయడానికి. చూడండి, మా పిల్లలు మాకన్నా ముందు పరిగెట్టేసి ఎప్పుడెప్పుడు వెళ్దామని ఉత్సాహంతో ఉన్నారన్నమాట. చూడండి, అలానే టికెట్ అయితే తీసేసుకున్నాము. టికెట్ తీసుకున్న తర్వాత మొత్తం అందరం ఈ బోట్ ఎక్కేసాము. ఎక్కిన తర్వాత చూడండి, ఒక్కొక్కరిని పట్టుకోలేకపోతున్నమాట. వాళ్ళ హ్యాపీనెస్ అన్నమాట. దానికోసం ఎప్పుడు గోదావరిని చూద్దాము, వాళ్ళు ఎప్పుడు ఇదే ఫస్ట్ టైం అన్నమాట చూడలేదు. మా పిల్లలైతే చూడలేదు. మా యశు ఎత్తిన ఆర్వి వాళ్ళందరూ ఒక్కొక్కసారి అయినా చూసాం. మా సైవి రుద్దు అయితే చూడలేదు. వాళ్ళు అయితే మాత్రం చాలా ఉత్సాహంతో ఎప్పుడెప్పుడు చూడాలని. చూడండి, మా ఫ్యామిలీ అంతా ఎలాగైతే కూర్చొని మొత్తం ఎంజాయ్ చేస్తున్నాము. అందరూ ఫోటోలు వీడియోలు, అందరూ ఫోటోలు వీడియోలతోనే ఉన్నారు. అదొక సరదా కదండి ఫ్యామిలీ అందరితో వెళ్తేనే. చూడండి, మా పాప అయితే పోయి వాటర్తో ఎంత ఎంజాయ్ చేసిందంటే అంత ఎంజాయ్ చేసింది. చూడండి, అందరు ఫోటోలు మంగ అక్కడ మా బావగారు వీడియోలు, ఇటు మా ఆయన గారి వీడియోలు, అక్కడ మా అక్క వీడియోలు, అందరూ వీడియోలు, మా అత్తయ్య గారు, ఇంకా అందరూ వీడియోలు, వీడియోల మీద వీడియోలే చేస్తూనే ఉన్నాం మేట. దిండి రిసార్ట్కి వచ్చిన కాడి నుంచి వెళ్ళే వరకు కూడా వీడియోల మీదే ఉన్నాం. ఇంక ఈ రిసార్ట్లు చూడండి, పక్కన ఈ రిసార్ట్లోనే మేము ఉన్నదన్నమాట. ఇక్కడ నుంచి వ్యూ అయితే చాలా బాగుందనేసి తీసామన్నమాట. చూడండి ఎంత బాగుందో. అలాగ వాటర్లో వెళ్తుంటే ఆనందం చా చెప్పలేమన్నమాట మనం. అది చాలా బాగుంది. మీరు కానీ ఇటువైపు గోదావరి వైపు కానీ వస్తే ఒకసారి ఇది దిండి రిసార్ట్ చూడండి. అలానే దీంట్లో కూడా ఒకసారి వెళ్ళి ఈ వాటర్లో అంతా ఎంజాయ్ చేయండి. చాలా బాగుందన్నమాట. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలానే Indira Vlogను ఫాలో అవ్వండి. Thank you.